చేసిన దానికి దేవుని ఆరాధిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. అవునయ్యా, ఈరోజు ఇటు రీతిగా మేము ఇక్కడ ఉన్నామంటే అది మీ కృప నమ్ముచున్నాం. స్తోత్రం యేసయ్యా. అవునయ్యా, మీ కృపలో భద్రపరుస్తున్న దేవా స్తోత్రం యేసయ్యా. అవునయ్యా, మీరు యేసయ్యా మా కోసం ఎంతో చేసి ఉన్నారయ్యా. అవునయ్యా, ఎంతో ప్రేమ యేసయ్యా మీరు మాపై చూపుతున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. అవునయ్యా, మా అవసరతలన్నింటినీ మీరు తీరుస్తున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరు దేవుని స్తుతిద్దాం.
స్తోత్రం ప్రభు.
ఎందుకంటే ఎన్నో ఆత్మలు నశించిపోతున్నాయి, కానీ మనం ఇక్కడ ఉన్నామంటే దేవుడి కృప.
Yes, my Lord. Yes, my Lord. స్తోత్రం, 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 స్తోత్రం.
అందుకని దేవుని స్తుతిద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా.
ప్రభా, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభా, స్తోత్రం.
నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా. నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. ప్రతి ఒక్కరు నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా.
అందరం కలిసి పాడుకో.
నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా.
తిరిగి పాడు, తిరిగి.
యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకున్నావు. ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకున్నావు. వందనం యేసయ్యా నీకే వందనం యేసయ్యా. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. ఊహించలేని ఆశ్చర్య కార్యములతో ఏ కొదువలేక నన్ను కాచుచుంటివి. స్తోత్రం. ఏ కొదువలేక నన్ను కాచుచుంటివి. కష్టాలెన్ని వచ్చినా, కరువులెన్ని కలిగినా, నీ చేతి నీడెప్పుడు నన్ను దాటిపోదు. వందనం యేసయ్యా, నీకే వందనం యేసయ్యా. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా. నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే.
యేసయ్యా.
తప్పిపోయినా, త్రోవ మరచినా, నీ కృప నన్ను విడచి వెళ్ళదు. తప్పిపోయినా, త్రోవ మరచినా, నీ కృప నన్ను విడిచి వెళ్ళదు యేసయ్యా. నా ప్రతి విన్నపం నీ చెంత చేరు యేసయ్యా, యేసయ్యా. నా ప్రతి ప్రార్థనకు జవాబు నీవే యేసయ్యా, యేసయ్యా. నా ప్రతి విన్నపం
నీ చెంత చేరు యేసయ్యా.
స్తోత్రం. అవునయ్యా, మా ప్రార్థనలు వింటున్న దేవా, వందనాలు చెల్లించుతున్నామయ్యా, వందనాలు, స్తోత్రం. ఇటు దినాలు మాకు దయచేసిన దేవా, వేలాది వందనాలు, స్తుతి, స్తోత్రాలు. అవునయ్యా, ఆ దేవునయ్యా, అబ్రహామునికి అవునయ్యా, అవునయ్యా,
నీ చెంత చేరు యేసయ్యా.
ప్రతి బిడ్డను దీవిస్తానని చెప్పిన దేవా, అట్టి విధంగా నువ్వు దీవిస్తున్నందుకు వందనాలు చెల్లించుతున్నామయ్యా, వందనాలు.
ప్రార్థనకు జవాబు నీవే యేసయ్యా.
యేసయ్యా. తిరిగి అందరూ ఒకసారి. నా ప్రతి విన్నపం నీ చింత చేరు యేసయ్యా, యేసయ్యా.
స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా, వందనాలు, వందనాలయ్యా, స్తోత్రం.
నా ప్రతి ప్రార్థనకు జవాబు నీవే యేసయ్యా, యేసయ్యా.
రాజులకు రాజా వందనాలు, ప్రభులకు ప్రభువా వందనాలు, స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రమయ్యా. అయ్యా, ఈ దినం మేము ఇక్కడ ఉన్నామంటే మీ కృప అయ్యా, వందనాలు.
స్తోత్రం,
అవునయ్యా, మేము ఎన్నిక లేని వాళ్ళమయ్యా, మీరు ఎన్నుకున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం,
అవునయ్యా, రక్షణ లేని వాళ్ళం రక్షణ దయచేసిన దేవా వందనాలు చెల్లించుకుంటున్నాం.
స్తోత్రం,
రాజులకు రాజా మీకు స్తోత్రం, ప్రభులకు ప్రభువా మీకు స్తోత్రము.
స్తోత్రం. పరిశుద్ధ
అవునయ్యా, త్వరలో రానై ఉన్న దేవా మీకు స్తోత్రం చెల్లించుకుంటున్నామయ్యా.
స్తోత్రం,
ఏమిచ్చి మీరు రుణం మేము తీర్చుకోగలమయ్యా? అవునయ్యా, ప్రతిరోజు ఏసయ్యా మా అవసరతలన్నింటినీ మీరు తీస్తున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నాము. అవునయ్యా, ఏ డబ్బు, అవునయ్యా, ఏ ధనము, అవునయ్యా, కొనలేని ప్రేమ మీరు మాకు దయచేసిన దేవా వందనాలయ్యా. అవునయ్యా, మా పాపం గొప్పయే ఉన్నది ఏసయ్యా, కానీ మీ ప్రేమ దానికంటే ఎంతో గొప్పదై ఉన్నదని చెప్పిన దేవా వందనాలు చెల్లించున్నామయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
అవునే, మేము పాపంలో ఏసయ్యా కూరుకుపోయి ఉన్నా కానీ మమ్మల్ని ఏసయ్యా ఒక చేయి చేయ మీరు మమ్మల్ని పైకి లేపుతున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నాం, స్తోత్రమయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
అవునే, ఎన్ని స్తుతులయ్యా, అవును ఎంత బంగారమయ్యా, అవునే ఎన్ని ఏసయ్యా డబ్బు మీ దగ్గర పెట్టినా అది మీకు ఏసయ్యా వెలలేనిదని చెప్పిన దేవా వందనాలు. అవునే, మీ ప్రేమ ఎంతో గొప్పదయ్యా, వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా, స్తోత్రము.
అవును. స్తోత్రం,
అవునే, ఎన్నో ఆత్మలయ్యా ఈరోజు ఏసయ్యా చూడలేని ఉన్నాయి. అవునే, ఎన్నో మంది ఏసయ్యా ఈ దినాన్ని చూడలేని వాళ్ళు ఉన్నారు. కానీ ఏసయ్యా మీరు మాకని ఏసయ్యా ఎంతో ధన్యత దయచేసి అవును ఈ సంఘంలో అవునే మిమ్మల్ని స్తుతించుకుంటే భాగ్యం దయచేసిన దేవా వందనాలు చెల్లించుకుంటున్నాము, స్తోత్రమయ్యా. అవునయ్యా, మీరు చేసిన దానికి వేసి మేము ఏం వేసి మీకు అయ్యలేము. అవునయ్యా, మేము ప్రార్థన చేయగలమేమో. అవునయ్యా, మేము ఏసయ్యా మనుషులమయ్యా. అవునయ్యా, మా హృదయం వేసే కారాగారమయ్యా. అవును కానీ అయ్యా మీరు వేసి మమ్మల్ని క్షమించి, అవునయ్యా మీరేసి మమ్మల్ని దీవిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా, వందనాలు.
స్తోత్రం, స్తోత్రం,
అవునయ్యా, బల్లారాధనలో వేసియా, అవునయ్యా ప్రతి ఒక్కరు వేసియా, అవును ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళయ్యా రక్షణ పొందిన వాళ్ళు, అవునయ్యా చేయి వేస్తుండగా మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా, వందనాలు.
స్తోత్రం ప్రభు, స్తోత్రం,
ఆ దినములో ఏసియా అవును మేము ఎన్నో పాపాలు చేసి ఉండొచ్చు, అవునయ్యా మేము ఎన్నో కష్టాల్లో ఉండి ఉండొచ్చు ఏసయ్యా, కానీ మా కోసమయ్యా మీ శిలువలో రక్తము కార్చిన దేవా వందనాలు.
స్తోత్రం,
ఎంతో గొప్ప దేవుడవయ్యా.
స్తోత్రం.
అవునయ్యా, ఎవరు చేయలేని త్యాగం మీరు మాకు చేసి ఉన్నారు, వందనాలు చెల్లించుకుంటున్నాము.
అవును, నీకే స్తోత్రం.
ఆరాధనలో అయ్యా మీరే తోడి ఉండి ఉన్నారయ్యా, వందనాలు చెల్లించుకుంటున్నాము.
అవును, అవును.
వాక్యంలో మీరు తోడి నడిపిస్తున్న దేవా వందనాలు చెల్లించుకుంటున్నాము.
స్తోత్రం.
అవునయ్యా, ఇప్పుడు ఏసయ్యా విత్తబోయే వాక్యము మీ కృపలో, అవునయ్యా మీ మాటలేసి మా హృదయంలో వేసి మేము భద్రపరుచుకుంటే కృపను కనికరమును దయచేయమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మమ్మల్ని హెచ్చిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.